ప్రజలకై అడుగేసినాదో అమ్మ భువనమ్మ, పసుపు జెండా ఎత్తినాదో అమ్మ మాయమ్మ, పల్లె పల్లె తిరిగినాదో అమ్మ భువనమ్మ, ప్రతి గడపను తట్టినాదో అమ్మ మాయమ్మ. జనము గుండెల్లోన కొలువైనాది, కష్టాలు కన్నీళ్లు తుడిచివేసింది, దోపిడి దొంగల అంతము చేయ తెలుగుదేశం పార్టీ ఊపిరయ్యింది. సేవలెన్నో చేసినాదో అమ్మ Bhuvaneswari, సెలిమి చేస్తూ నిలిసినాదో మా గుండెలోనో.
సేవలెన్నో చేసినాదో అమ్మ Bhuvaneswari, సేవ చేస్తూ నిలిసినాదో మా గుండెలోన.
కార్యకర్తలకు కన్న తల్లి, నమ్ముకున్న వాళ్ళ సొంత సెల్లి, అవమానాలు దాటి గొంతు ఎత్తి అనుకున్నది సాధించ నడిసే భూతల్లిలా ఓపికున్నదమ్మో, ఓటమికి ఓదార్పు నిచ్చెనమ్మా. ఆకాశమంతటి కీర్తి గలది, వీడని సంకల్ప బలము ఉంది. Chandrababu ఆశయాల దారి భూనమ్మ అడిగేసే ప్రజల చేరి, రక్తబంధం మాయనమ్మో అమ్మ Bhuvaneswari, రందిని పాప కదిలిందో అమ్మ మాయమ్మో.
రక్తబంధమాయనమ్మో అమ్మ Bhuvaneswari, రందిని బాబా కదిలిందో అమ్మ మాయమ్మ.
సమావేశం అన్ని ఎక్కువగా మగవాళ్ళు వస్తున్నారు. కొంచెం మా మహిళలు ఎప్పుడు మీరు ముందుండాలి, అది మీ మగవాళ్ళు తెలుసుకోవాలి. కొంచెం నా మీటింగ్ లో వాళ్ళే నా పక్కన కూర్చోవాలి, మగవాళ్ళు కాదు. ఇది మహిళా మీటింగ్. ఇప్పుడే
ఆపదన్న గడప సాయమయ్యి కష్టాలను కరుణ తెచ్చినది.
రాజకీయ నాయకులు నేను అనుకుంది వాళ్ళన్నీ చెప్పేశారు. నేను అమర్నాథ్ రెడ్డి లాగా నేను మాట్లాడలేను ఆయనలాగా. మీలో ఒక స్త్రీగా, ఒక మహిళగా నేను మాట్లాడగలను. బాబు వెనకాల మహిళలకి కనపట్లేదు.
పసుపు జెండాల దండాయనో, నిత్యం నీడయ్య తోడో అమ్మ భువనమ్మ, క్షణమైన ప్రజల వీడాదో అమ్మ మాయమ్మ.
నిత్యం నీడయ్యే తోడో అమ్మ భువనమ్మ, క్షణమైన ప్రజల వీడాదో అమ్మ మాయమ్మ.
కరోనా కష్ట కాలంలోన ప్రతి గుండెకు అండగా నిలిసినాది అనాథ.
ఖచ్చితంగా Chandrababu నాయుడు గారి నాయకత్వంలో ఈ రోజు మనకు ఏదైతే ఎక్స్ప్రెస్ వే వస్తా ఉంది, ఎక్స్ప్రెస్ వే బైరెడ్డిపల్లిలోనే మనకు ఒక ఇండియా కౌన్సిల్ ఏర్పాటు అవుతా ఉంది. చెన్నై బెంగళూరు ఎక్స్ప్రెస్ వే ద్వారా ఈ ప్రాంతంలో మనం పండించేటువంటి పంటలు అతి తక్కువ సమయంలో ఎక్స్ప్రెస్ వే నుంచి రెండు ప్రధానమైనటువంటి నగరాలకు తీసుకునే అవకాశం ఉంది. Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ రోజు పలమనేరు నుంచి కుప్పంపేట కృష్ణగిరికి 4 లైన్ రోడ్డు కూడా శాంక్షన్ చేసి ఇస్తున్నారు. దానికి సంబంధించినటువంటి డిపిఆర్ కూడా మరి పూర్తి స్థాయిలో టెండర్లు పిలిచారు. తక్కువ సమయంలోనే ఆ డిపిఆర్ కంప్లీట్ చేసుకొని దాని ద్వారా మనకు వీకోటకు తూర్పు ప్రాంతంలో ఆ యొక్క 4 లైన్ చేసుకునైతే వీకోట మండలాన్ని ఇంకా కూడా ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుందనే సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఆయన ముందు చూపు ఏ పాయింట్లో ఒకసారి ఈ రోజు మీకు చెప్తా. ఎందుకంటే ఈ రోజు మనకు తమిళనాడు నుంచి మనకు ఏదైతే ప్రాబ్లం నుంచి వచ్చేటువంటి రోడ్డు గతంలో మనం ఎప్పుడైనా రోడ్లో పోతే ఆ రోడ్డు నుంచి కింద పడి మోటార్ సైకిల్లో ఎంతో మంది ప్రాణాలు పోయి వాటన్నింటినీ కూడా అడ్డుకోవడానికి ఆ రోజు కూడా ఆ రోజు ఆయన ముఖ్యమంత్రిగా దాన్ని కూడా నేషనల్ హైవే వాళ్ళకి ఇచ్చి బ్రహ్మాండంగా కూడా 2 లైన్ రోడ్డు ఆ రోజు ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ రోజు ఆ రోడ్డు ద్వారా నేరుగా మనం ముందా వచ్చి తక్కువ సమయంలో వెళ్ళేటువంటి పరిస్థితి కలుగుతా ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదే కాకుండా ప్రధానంగా మనకు ఉన్నటువంటి సమస్య రైతులకు ఈ రోజు ఈ ప్రాంతంలో ఎక్కువగా కూడా మనకు ఏనుగుల సమస్య ఉంది. నిన్న దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది. బైరెడ్డిపల్లిలో మన ఒక ఆ యొక్క మత పేరులో ఒక వ్యక్తిని మరి ఆ రోజు చంపేయడం జరిగింది. దీన్ని కూడా Chandrababu నాయుడు గారు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళికతో కార్యక్రమాన్ని రూపొందిస్తా ఉన్నారు. దానికి సంబంధించి దాదాపు పలమనేరులోనే 50 ఎకరాలతో ఒక ఎలిఫెంట్ క్యాంప్ అక్కడ తీసుకురావడం, కర్ణాటక నుంచి ట్రైన్ ఎలిఫెంట్ కుంకి ఏనుగులను అక్కడ తీసుకురావడం, అవన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేసి ఈ ప్రాంత రైతాంగానికి ఏనుగుల సమస్య పైన కూడా ముఖ్యమంత్రి గారు దృష్టి పెట్టేటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తున్నారు.
బిడ్డల ఆసరయ్యింది, ట్రస్టుతో ఆర్థిక సాయమయ్యింది. గర్వం లేని తల్లి రన్నో, గారేపు గుడిసెల్ల వెలుగురన్నో. ఈ అవినీతి పాలన కూలదోయ, రౌడీ రాజ్యాన్ని ప్రారదోలా. భవితకు భరోసాగా ఉన్నది, ప్రతి పనిలో ముందు నిలుస్తున్నదో. పసుపు జెండాతోని కదిలే అమ్మ Bhuvaneswari, న్యాయమే గెలవాలందో అమ్మ మాయమ్మ.
జెండాతోని కదిలే అమ్మ Bhuvaneswari, న్యాయమే గెలవాలందో అమ్మ మాయమ్మ.
ప్రజలకై అడుగేసినాదో అమ్మ భువనమ్మ, పసుపు జెండా ఎత్తినాదో అమ్మ మాయమ్మ, పల్లె పల్లె తిరిగినాదో అమ్మ భువనమ్మ, ప్రతి గడపను తట్టినాదో అమ్మ మాయమ్మ. జనము గుండెల్లోన కొలువైనాది, కష్టాలు కన్నీళ్లు తొడిచివేసింది, దోపిడి దొంగల అంతము చేయ తెలుగుదేశం పార్టీ ఊపిరయింది. అన్న ఎన్టీఆర్ బిడ్డై అమ్మ భువనమ్మ, అందరికి దగ్గరైనావో అమ్మ మాయమ్మ. అన్న ఎన్టీఆర్ బిడ్డై అమ్మ భువనమ్మ, అందరికి దగ్గరైనావో.